చెప్తున్నాను, మన పెద్దపాలెం చెరువుకి ఆ రోజు మజాలు ఉండే సార్ 4, అయితే అవి కొట్టేసి కాంట్రాక్టర్ వచ్చి తీసేస్తుంటే దాని గురించి మాట్లాడితే కంపల్సరీ కంప్లీట్ చేస్తామన్నారు. కానీ కొట్టేసి కంప్లీట్ చేయకుండా ఓ మిషన్తో తవ్వేసి వెళ్ళిపోయారు. వాటర్ అంతా కూడా మొత్తం పొలంలోకి వెళ్ళిపోయింది. దాన్ని ఈ ఎండ మనకు ఈ ప్రజలతో మట్టి వేయించుకొని మన రైతులు వచ్చి కొంతవరకు వాళ్ళ సాయంతో దాన్ని కట్టకట్టారు. ఈ రోజు మధ్యలో లేదు సార్, ఒక వాటర్ చొక్ కూడా ఈరోజు నిలబడి. రోడ్ల గురించి ముఖ్యంగా మన సాయి ఏం చెప్పారంటే, మన ఊర్లో కిడ్నీ సమస్య వస్తుంది వాటర్ వల్ల, శుద్ధ వాటర్ వల్ల కిడ్నీ సమస్య వస్తుంది. ఉన్నాం రేపు నాడు ఏమొచ్చినా. అలాగే ఇప్పుడు బాబు గారు ఏంటంటే ఇల్లు రాని వాళ్ళకి, గోన హౌస్ జాగాలు రాని వాళ్ళకి ఈ రోజు బాబు గారు ఆ రోజు ఇచ్చారు. ఈ రోజు మళ్ళీ 2 సెంట్లు పెంచారమ్మా. ఆ ప్రభుత్వం 1 సెంట్ ఇస్తుంది. మన ప్రభుత్వం రాగానే మన ప్రజలకి ముందు ఆరోగ్యానికే చేద్దామని చెప్పారు. మీరు మర్చిపోకుండా అమ్మా, మీకు మళ్ళీ మళ్ళీ మీకు చెప్పామని కాదు. అలాగనే
ఎవరికి కూడా రాలేదు, అదొకటి రాలేదు. పెన్షన్ కూడా ఏమైనా కట్ అయినట్టుంది.
ఇచ్చిన వాళ్ళు కాలనీలు నాలుగైదు చుట్లు ఇస్తారు.
అవునమ్మా, అది కొంచెం
మరి ప్రభుత్వానికి కళ్ళు ఉండాలి కదా వచ్చి.
అది కొంచెం ఆ కక్ష రాజకీయాలు చేయడం వల్ల ఈ ప్రభుత్వం మన టీడీపీ వాళ్ళందరికీ కొంచెం ఇబ్బంది పెట్టారు. సో ఆ సమస్య అనేది మన ప్రభుత్వం మారాక కంపల్సరీ బాబు గారు అది గ్యారంటీగా ఇచ్చిన ఆ సూపర్ 6 పథకాల్లో మన ఇల్లు భూములు, అలాగే ఇంటింటి కొలాయి అనేది అది కంపల్సరీగా ఉంటది. అలాగే మనకి ఇప్పుడు మెయిన్ సమస్య మన పెద్దలు చెప్పినట్టు ఇక్కడ నుంచి ఆ వేస్ట్ వాటర్ దీనిలో మిక్స్ అవుతున్నట్టుంది కదా. సో అవును, దానికి సంబంధించి మామూలుగా అది కిడ్నీ అన్ని ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి అది కూడా ఇమీడియట్ గా నాన్నగారు చెప్పించి మనం చెప్పిద్దాం. అండ్ మనకి ఒకటమ్మా, మన ఈసారి ఓట్ అనేది మనకన్నా మన వచ్చే భవిష్యత్ భావితరాల వాళ్ళకి చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు ఒకటి జాబులు లేవు, మీరు చూస్తున్నారు. ఎలాగంటే ఒక సంక్షేమం ఉంటున్నాయి కానీ మనకి అభివృద్ధి అనేది కూడా ఉండాలి కదా. అది లేకుండా మనకి ఒట్టి సంక్షేమం అంటుంటే మనకి ఎన్నాళ్ళని అది నడుస్తుంది. సో ఒకటి అంటే జగన్ గారు చేసేది పథకాలు అది అన్ని కంటిన్యూ అవ్వేవే. మనకి కావాలంటే వాలంటీర్లు కూడా మనం ఇప్పుడు ఈసారి గౌరవంగా మన బాబు గారు 10,000 చేస్తున్నారు దాన్ని. సో అటువంటి ఆ పథకాల్ని మనం భయపడి ఇలా మోసం చేసి మాకు ఇవ్వరు అనేది ఏం పెట్టుకోకండి. ఈసారి కంపల్సరీగా మీ విలువైన ఓట్లు సైకిల్ గుర్తుకేస్తే మన రాష్ట్రాన్ని కాపాడుకోవచ్చు. మనకి ఇప్పుడు రెండు కళ్ళున్నా మన చూపు ఒకటే, మనకి రెండు కాళ్ళున్నా మన నడక ఒకటే. అలాగే మనకి రెండు శ్రీనివాసరావు ఉన్న మన నాయకుడు గంటా శ్రీనివాసరావు మాత్రమే. సో మీ అందరూ అమూల్యమైన ఓటు మన రెండు గుర్తులు సైకిల్కి వేయండి అమ్మా. ఒక్క నిమిషం అబ్బా, ఏదో చెప్తున్నారు, మీరు చెప్పండి.
అసలు ఒక చివరి నుంచి చివరికి వస్తుండ్రు కానీ నీళ్ళు మనకు ట్యాంక్ పెట్టారు, నీళ్ళు అసలు మా కళ్ళానికే వేయలేదు నీళ్ళు పలీలు.
ఊళ్ళోకి రాలేదు. ఎన్ని సంవత్సరాలు పెట్టుకోవడం ఏ ఒక్కదాన్ని కూడా మమ్మల్ని పట్టించుకోవాలండి. మేము అందరం అక్కడ మా ఉన్న అందరూ 10 ఇళ్ళు కూడా గొల్లాలు ఉన్నామండి. మమ్మల్ని పట్టించుకోండి.
మన లాస్ట్ టైం ఒక తప్పు చేస్తాం, జగన్ అన్న కోటేసి. ఈసారి
ఈసారి తప్పకుండా.
ఈసారి మాత్రం మీకు ఓటు వేస్తామని మేము ఎప్పుడు కూడా అనుకుంటాను అండి. ఎప్పుడు పెట్టా.
అమ్మా, ఎవరికైతే ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఇల్లు రాలేదు, ఇల్లు స్థలం రాలేదు, వాళ్ళకి ప్రతి ఇంటికి.
అసలు ఈ రాష్ట్రానికి ఏమవుతుంది? అత్తారింటికి దారేదిలాగా మన రాష్ట్రానికి దారేది. ఇవాళ ఇక్కడ పెద్దిపాలెం వచ్చాక ఇంత నిరుశబ్దం చూస్తుంటే.